అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే బ్యాంక్ అకౌంట్ ఉన్నవారికి ఆర్బీఐ కొత్త రూల్స్ అక్టోబర్ 15 నుంచి అమలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక Reserve Bank of India banking రంగంలో కొత్త మార్పులకు ప్రయత్నిస్తుంది. ఇప్పటికే gold loan, small finance bank తదితర విభాగాలపై అనేక నిబంధనలు విధించిన ఆర్బీఐ మరికొన్ని మార్పులకు ప్రయత్నిస్తుంది. ఇక కొత్త నిబంధనలు అక్టోబర్ 15 నుంచి అమల్లోకి రానున్నాయి. ఇక వీటిలో సేవింగ్స్ ఖాతాలో కనీస నిల్వల విషయంపై కూడా కొత్త రూల్ అయితే తీసుకురానున్నట్లు తెలుస్తుంది. అక్టోబర్ 15 తర్వాత ఈ విషయంపై మరింత స్పష్టత వస్తుందని కస్టమర్లు భావిస్తున్నారు. ఇక సంవత్సరానికి 10 లక్షలకు పైగా దాచుకోవచ్చని చెప్తున్నారు. ఇక బ్యాంకు ఖాతాలో ఉంచవలసిన కనీస సొమ్ముకు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త నిబంధనను అమలు చేస్తుంది. ఈ నెల అక్టోబర్ 15 నుంచి ఈ నిబంధన అమల్లోకి రానుంది. ఇక రిజర్వ్ బ్యాంకు నిబంధనల ప్రకారం వినియోగదారులు ఏడాదిలోపు పొదుపు ఖాతాలో 10 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ డిపాజిట్ అయితే చేయవచ్చు. ఇక డబ్బును డిపాజిట్ చేసేటప్పుడు ట్యాక్సులు, ఫీజుల గురించి మీ బ్యాంకులో పూర్తి వివరాలకు సంప్రదించండి. ఇక మీరు మీ బ్యాంకు ఖాతాలో డబ్బులు వేసుకునేటప్పుడు భారీ మొత్తంలో డిపాజిట్ చేస్తే కొన్నిసార్లు బ్యాంకులు మీ ఖాతాను తనిఖీ చేయవచ్చు. అంత డబ్బు ఎలా వచ్చింది, ఆదాయ మార్గం, ప్రూఫ్ గురించి వివరాలు అడగవచ్చు. పొదుపు ఖాతాలు లేదా ఇతర ఖాతాల్లో డబ్బు ప్రవాహం పెరిగితే మీకు ఆదాయ పన్ను శాఖ నుండి నోటీసులు కూడా అందవచ్చు. సీనియర్ సిటిజన్లు ప్రత్యేక అవకాశం ఇచ్చారు. వారు 1 లక్ష వరకు ఆదాయం చేసుకోవచ్చు. ఈ డబ్బుపై ఎలాంటి విచారణ కూడా జరగదు. ఇక మినిమం బ్యాలెన్స్ లేకపోతే ఫైన్. ఈ రోజుల్లో బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే ఖాతాదారులకు జరిమానా విధిస్తున్నారు. కొన్ని బ్యాంకులు అయితే చాలా రోజుల తర్వాత కూడా అకౌంటులో డబ్బులు జమ చేస్తే ఇప్పటి వరకు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయనందుకు పెనాల్టీ కూడా వేస్తున్నారు. చాలా బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ పేరుతో కోట్లాది సొమ్మును తమ వద్దే ఉంచుకుంటున్నాయి. ఇక మినిమం బ్యాలెన్స్ విషయంలో ఎస్బీఐ మినహాయింపు. కొన్ని బ్యాంకులు అకౌంట్ మెయింటెనెన్స్ కింద 300 నుంచి 600 వరకు జరిమానా విధిస్తున్నాయి. ఈ ఫైన్ బ్యాంకును బట్టి మారుతూ ఉంటుంది. పంజాబ్ నేషనల్ బ్యాంకు వారి ఖాతాదారుల నుంచి 1538 కోట్ల జరిమానా అమౌంట్ తీసుకుంది. దేశంలోని అతిపెద్ద బ్యాంకు అయిన ఎస్బీఐ అటువంటి జరిమానాల వసూళ్లను నిలిపివేసింది. గత 5 ఏళ్లలో ప్రైవేటు, ప్రభుత్వ బ్యాంకులు కనీస మొత్తం నిర్వహణ పేరుతో కోట్లల్లో డబ్బులు వసూలు చేశారు. ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కనీస మొత్తం నిర్వహణపై కొత్త నిబంధనలను అమలు చేయబోతున్నట్లు సమాచారం. మరి కొత్త నిబంధనలు అమల్లోకి వస్తాయా లేక నిబంధనల్లో మార్పులు చేస్తారా అనేది రానున్న రోజుల్లో తేలనుంది. ఇక మినిమం బ్యాలెన్స్ ఆప్షన్ ఉన్న బ్యాంకుల వివరాలు. ఇక ఎస్బీఐ ఏ ఖాతాకైనా జీరో బ్యాలెన్స్ అకౌంట్ను ఇస్తుంది. దీని ద్వారా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా ఎలాంటి ఫైన్ అయితే వేయదు. ఇక Union Bank of India zero balance అకౌంట్ను ఇస్తుంది. అయితే మినిమం బ్యాలెన్స్ ఖాతాలను కూడా ఎంకరేజ్ చేస్తుంది. ఈ అకౌంట్స్ ఓపెన్ చేసే టైంలో చెక్ చేసుకుంటే మినిమం బ్యాలెన్స్ ప్రాంతాన్ని బట్టి 250, 500, 1000 రూపాయలు ఉంచాలి. అకౌంట్ తీసుకునే టైంలో చెక్ బుక్ తీసుకోకపోతే ఏరియాను బట్టి 100 నుంచి 250, 500 మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. ఇక HDFC bank zero balance account తెరవదు. ఈ బ్యాంకుల్లో ఖాతా తెరవాలంటే గ్రామీణ ప్రాంతాల బ్రాంచ్ అయితే కనీసం 2500 ఉంచాలి. టౌన్ సిటీస్ బ్రాంచ్లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే కనీసం 5,000 నుంచి 10,000 వరకు మినిమం బ్యాలెన్స్ అయితే ఉంచాలి. మరో ప్రైవేట్ బ్యాంకు అయిన ఐసిఐసిఐ కూడా జీరో బ్యాలెన్స్ అకౌంట్ అయితే ఇవ్వదు. గ్రామీణ, సెమీ అర్బన్, అర్బన్ ఏరియాలను బట్టి 1000 నుంచి 2000, 5000, 10,000 మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్ చేయాలి. అయితే అక్టోబర్ 15 తర్వాత వచ్చే రూల్స్ ప్రకారం ఈ మినిమం బ్యాలెన్స్ అకౌంట్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో వేచి చూడాల్సి ఉంది.